ఓం తత్సత్ శ్రీ గురుభ్యో నమః. ఒక వ్యక్తిని గౌరవించటానికి అతడు పుట్టిన జాతి కాదు ముఖ్యము, గుణము అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. గుణేష్వేవాదరం కుర్యాన్న జాతౌ జాతు తత్వవిత్ ద్రౌణిర్ద్విజో భవచ్ఛోద్రశ్చోద్రశ్చ విదురః క్షమీ. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్ర వ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందించిన ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. తత్వవేత్త జాతి దలపగూడదు గుణజాలమాదరింపజను నెపుడును శూద్రుడాయ ద్విజుడు చోద్యమశ్వత్థామ శూద్రు విదురుడాయ సుమ్ము క్షమిగా. ఎదుటి వారిలోని సుగుణాలను బట్టి గౌరవించాలి కానీ వారు పుట్టిన జాతిని చూసి కాదు. ఉత్తమ జాతిలో జన్మించినా ఉత్తమ గుణాలు ఉండకపోవచ్చు, కడజాతిలో పుట్టినా ఉత్తమ గుణాలు ఉండవచ్చు. కనుక గౌరవించడానికి గుణాలు ప్రధానం కానీ పుట్టుక కాదు. విదురుడు కడజాతిలో పుట్టాడు, కానీ ధర్మ నిరతుడై ధర్మరాజు చేత కూడా పూజింపబడి స్వర్గానికి వెళ్ళాడు. తండ్రిని అక్రమంగా చంపిన కారణం చేత నిద్రించే వారిని చంపిన అశ్వత్థామ అపకీర్తిని పొందాడు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.